అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sarada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ కూరగాయ ముక్కలతో కమ్మని సాంబార్ తయారీ విధానం చూద్దామండి. ఇలా సాంబార్ తయారు చేసుకుంటే టిఫిన్స్లోకి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే ఒక్క కప్పు కందిపప్పు కుక్కర్ గిన్నెలో వేసి చక్కగా రెండుసార్లు శుభ్రం చేసి కందిపప్పు మునిగేంత వరకు వాటర్ పోసి అరగంట నానిన తరువాత ఉడికించుకోవాలి. ఈలోపు మనము కూరగాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ క్యారెట్, మునక్కాయ, టమోటో, ఉల్లిపాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, వంకాయ, బీన్స్ అన్నీ ఉపయోగిస్తున్నానండి. అంటే పిల్లలు ఏవేవి ఇష్టంగా తింటారో అవన్నీ చక్కగా కట్ చేసి ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో ముక్కలు మొత్తం వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి కూడా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. కాస్త కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు, పసుపు, కారము, రుచికి తగినంత రాళ్ళ ఉప్పు, ఆ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఉడికించేటప్పుడు ఎటువంటి ఆయిల్ ఉపయోగించనవసరం లేదండి. ఇవి ఉడికేలోపు పులుపు కోసము పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును చక్కగా క్లీన్ చేసి మునిగేంత వరకు వాటర్ పోసి పక్కన పెట్టాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడే చక్కగా కూరగాయ ముక్కలు అనేవి ఉడుకుతాయి. ఈలోపు మనకు కందిపప్పు అనేది మూడు విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూడండి, పప్పు అనేది మెత్తగా ఉడికింది. ముద్దకంతో మెదుపుకోవాలి. తరువాత మనము చింతపండును నానబెట్టుకున్నాం కదండి, దానిని పిసికి అందులో నుంచి రసం తీసి ఈ పప్పులో పోసుకోవాలి. ఈ రెండు కలిపినటువంటి మిశ్రమాన్ని మనము కూరగాయ ముక్కలు ఉడికించుకుంటున్నాం కదండి, ఆ కూరగాయ ముక్కలు నైంటీ పర్సెంట్ ఉడికినవి అన్నప్పుడు ఈ పప్పు చింతపండు నీళ్ళు అనేవి పోసుకోవాలి. లేదంటే ముక్కలు ఉడకవండి. చక్కగా ముక్క మెత్తబడింది అన్నప్పుడు ఈ నీళ్లు పోసుకోవాలి. ఒక్కసారి కలిపి హై ఫ్లేమ్లోనే ఉడికించుకుంటూ ఉండాలి. తరువాత పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం ఒక మూకుల్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు చక్కగా వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, తుంచిన ఎండుమిర్చి, కాస్త కరివేపాకు అవి కూడా వేగిన తరువాత ఇంగువ కంపల్సరీ వేయాలండి. ఇంగువ వేస్తేనే ఈ సాంబారుకి చాలా రుచి వస్తుంది. ఇంగువ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని ఈ పోపుని ఉడుకుతున్నటువంటి సాంబార్లో కలుపుకోవడమే. ఈ పోపు వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు ఉడికిన తరువాత ఇందులో సాంబార్ పొడి వేసుకోవాలండి. సాంబార్ పొడి అనేది నేను ముందుగా తయారు చేసి పెట్టుకుంటాను.
పచ్చిశనగపప్పు, మినప్పప్పు, మెంతులు, జీలకర్ర, ఆవాలు అన్నీ చక్కగా వేయించుకొని ఎండుమిర్చి కూడా మిక్సీకి వేసుకొని పౌడర్ తయారు చేసి పెట్టుకుంటాను. ఆ పౌడరు ఒక్క టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, కమ్మగా ఉంటుంది ఈ పౌడర్ వేసినందువలన. రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తరువాత చూడండి, మనకు ఎంతో రుచికరమైన సాంబార్ రెడీ. ఇలా తయారు చేసినటువంటి సాంబార్ అన్ని టిఫిన్స్లోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.